Hello everyone, welcome back to our channel friends. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి Lulu mall friends. Lulu mall shopping మీరు ఆల్రెడీ టైటిల్లో చూశారు కదా, ఇది లులు మాల్ ఫ్రెండ్స్. మేము లాస్ట్ సండే సండే వచ్చేసి మేము లులు మాల్ విజిట్ చేసాము ఫ్యామిలీ అందరితో కలిసి. లులు మాల్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను అండ్ ఏమేమి షాపింగ్ చేశాను అనేది చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మనం లులు మాల్ ఎంటర్ అవ్వగానే గ్రౌండ్ ఫ్లోర్లో ఇది ఉంటుంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగే మనకి ఇలా స్మాల్ క్యూట్ క్యూట్ ఫిషెస్తో మనకి ఉంటాయి. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కాస్ట్ కూడా వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా మనం ఒక్కో దానికి ఒక్కో రేటు ఉంటుంది ఫ్రెండ్స్, అంతే. ఇలా చాలా రకాలైతే ఉన్నా ఉన్నాయి. నేను ఆల్రెడీ లులు మాల్ పూర్తి వీడియో నేను మీకు షేర్ చేశాను ఫ్రెండ్స్. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి ఆ వీడియో కూడా. ఇది మళ్ళీ రెండోసారి విజిట్ చేసాము, ఇది సెకండ్ టైం నేను విజిట్ చేయడం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ లులు మాల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఫ్రూట్స్ సెక్షన్ ఉంటుంది. మనకు ఒకవైపు వచ్చేసి ఫ్రూట్స్ సెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్, అండ్ నెక్స్ట్ ఇంకో వైపు వచ్చేసి వెజ్జెస్ ఉంటాయి. మొత్తం మనకి వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ మనకు దొరకని వస్తువు అంటే ఏది ఉండదు ఫ్రెండ్స్, అన్నీ అవైలబుల్గా ఉంటాయి మనకి. ఏ టు జెడ్ స్టేషనరీ నుంచి పిల్లల బొమ్మలు, టాయ్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇంకా చాలా రకాలు ఉంటాయి. మాల్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ విజిట్ చేసే ఉంటారు లులు మాల్. అండ్ కొత్తగా చూసే వాళ్ళకి నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను ఏమేమి ఉంటాయో అనేది చూడండి. ఇక్కడ వెజిటే ఫ్రూట్స్ సెక్షన్, ఇవన్నీ వచ్చేసి ఫ్రూట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ దొరకని ఫ్రూట్ అంటూ ఉండదు. ప్రైజెస్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటాయి ఫ్రెండ్స్, మరీ హై కాస్ట్ ఏమీ ఉండవు. ఇది వచ్చేసి అవకాడో. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? ఇది ఎలా ఉంటుందో చెప్పండి కామెంట్ సెక్షన్లో తెలిస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డేట్స్ ఉన్నాయి చూడండి. డేట్స్లో ఎన్ని రకాలు అంటే అన్ని రకాలు ఉంటాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్, ఇవన్నీ వెజిటేబుల్స్ సెక్షన్. మనకి దొరకని వస్తువు అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఏవి కావాలన్నా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి తక్కువ ప్రైజెస్లో. అండ్ సీ ఫుడ్ కూడా ఉంటుంది మనకి, నాన్ వెజ్ నుంచి మొత్తం అన్ని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. అందుకే నేను ఈ మాల్ నాకు నచ్చింది కాబట్టి నేను మళ్ళీ సెకండ్ టైం విజిట్ చేశాను, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగుంటుంది మాల్ అయితే. ఇదే హైదరాబాద్లో బిగ్గెస్ట్ మాల్ అని చెప్పుకోవచ్చు మనం. ఇంకా ఉన్నాయి కానీ చాలా మాల్స్, కానీ ఇదే పెద్దది అని అనుకుంటున్నాను నేనైతే. ఇది చూడండి, ఇది వచ్చేసి క్యాబేజ్ చూడండి, ఈ కలర్లో ఉంది. ఇది కూడా ఎప్పుడైనా ట్రై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు వచ్చేసి మనకి sea food section friends. Chicken, mutton, prawns, crabs, fishes ఇలా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడైతే మనకి.
చూడండి, వాళ్ళే మనకి క్లీన్ చేసి నీట్గా క్లీన్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. దానికి తగ్గబట్టి ప్రైజెస్ కూడా మనకి పర్లేదు అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఎన్ని రకాలంటే ఫిషెస్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. రష్ సండే వెళ్ళాము కాబట్టి రష్ చాలామంది ఉన్నారు. చూడండి, ఫిషెస్ అయితే ఎంత పెద్దగా లాంగ్ ఉన్నాయో అసలు. క్రాబ్స్ ఉన్నాయి, ఫ్రాన్స్, ఇంకా చిన్న చిన్న చేపలు అంటారు అవి ఉన్నాయి. మనకి లేని రకం అంటూ లేదు, అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. మీకు ఏది కావాలన్నా అక్కడ తీసేసుకోవచ్చు మీరు. చూడండి, ఇది వచ్చేసి క్రాబ్ సెక్షన్. ఇవన్నీ క్రాబ్స్, ఇవన్నీ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇటువైపు వచ్చేస్తే ఇంకో సెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రూట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఫ్రూట్స్ని మన వాళ్ళు కట్ చేసి వాళ్ళే సర్వ్ చేసి మనకి అంటే అమ్మి ఇస్తారు. అంటే ఫ్రూట్స్ చూడండి, ఆల్రెడీ వాళ్ళు కట్ చేసి ఉంచారు. కట్ చేసిన దాన్ని వాళ్ళు బై చేస్తున్నారు అంతే ఫ్రెండ్స్. మనకి ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్ని గ్రామ్స్ అంతే. దాంట్లో లెమన్, మ్యాంగో, మనకి జామకాయ, ఇలా ఫ్రూట్స్ చాలా రకాలు ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవి పికిల్స్. ఎన్ని రకాల పికిల్స్ అంటే పచ్చళ్ళు అసలు అన్ని రకాలు ఉన్నాయి మనకి. మీకు ఏమైనా కావాలంటే బై చేసుకోవచ్చు. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు పికిల్స్ అనేవి. చూడండి, ఇక్కడ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మనకి పచ్చళ్ళు, అన్ని రకాల పచ్చళ్ళు అనేవి ఉన్నాయి ఉన్నాయి అండ్ ఇది వచ్చేసి చీజ్ ఫ్రెండ్స్. చీజ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చాలా రకాలు చీజ్, బటర్ అన్నీ ఉంటాయి ఇక్కడ మనకి. నేనేం షాపింగ్ చేశాను లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో లా స్కిప్ చేయకుండా. మీరు ఇది వచ్చేసి చికెన్ సూపు, ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంతే ఫ్రెండ్స్. ఇది మనం ఒక కప్ నిండా తీసుకుంటే సిక్స్టీ రూపీస్. చూడండి ఎంత వేడిగా ఉందో, వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడు మేము వెళ్ళినప్పుడు. అప్పుడు ఈ బ్లాగ్ ఫ్రెండ్స్, ఇది మీరు నచ్చితే లైక్ చేయండి, వీడియో ఫుల్గా చూసి కామెంట్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ కామెంట్స్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. ఈ చికెన్ సూప్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. నేను సీ ఫుడ్ చెప్పాను కదా, అక్కడ చూడండి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ ఫిషెస్. వాళ్ళే మనకి ఉప్పు కారం అన్నీ మసాలాలు అన్నీ కలిపి ఇస్తారు. ఇది వచ్చేసి బోన్స్ మటన్ మటన్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అంతే ఫ్రెండ్స్. ట్రై చేస్తున్నాను, ఫస్ట్ టైం తీసుకుంటున్నాను సీ ఫుడ్. ట్రై చేద్దాం ఎలా ఉందో నేను మీకు లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. చూడండి మాల్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం అసలు ఎంత పెద్దదిగా ఉంటుందంటే అసలు అంత లాంగ్ ఉంది. దొరకని వస్తువు అంటే అసలు లేదు, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో. నెక్స్ట్ వచ్చేసి చికెన్ సూప్ కూడా తీసేసుకున్నాం మేమైతే ఇక్కడ. ఇవన్నీ తీసేసుకున్నాక లాస్ట్లో మనం వచ్చేసి బిల్ వేయించుకొని బయటకు వెళ్ళాలి ఫ్రెండ్స్. బిల్ వేయించుకొని నెక్స్ట్ పైన వెళ్ళొచ్చు. ఇంకో ఫ్లోర్స్ చాలా పెద్ద మాల్ అని చెప్పాను కదా, చూడండి. ఇంకా బిల్ వేయించుకొని ఇంకా మనం ఒక చోటు ప్లేస్ పైన వచ్చేసాము. ఇంకా మనం ఫిఫ్త్ ఫ్లోర్లో ఇంకా మన ఫుడ్ సెక్షన్ కోర్ట్ ఉంటుంది, అక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడైతే ఫుడ్ సెక్షన్ మొత్తం అసలు చూడండి, చికెన్ సూప్ కూడా పర్లేదు, బాగానే ఉంది. మీరు ట్రై చేయండి ఒకసారి.
సిక్స్టీ రూపీస్ అంటే మనకి చికెన్ సూప్ బాగానే ఉంది కదా, వర్షాలకి హాట్ హాట్గా ఉంది కాబట్టి పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు పక్కన డోనట్స్ తీసుకున్నారు, ఇవి డోనట్స్ తింటున్నారు వాళ్ళైతే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదేదో డ్రింక్ తీసుకున్నారు. ఇదైతే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్, మీరు విజిట్ చేయకండి దీన్ని అసలు. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ ఫుడ్ కోర్ట్ అన్నాం కదా, ఇక్కడ అన్నీ దొరుకుతాయి అసలు. ఇది వచ్చేసి చికెన్ పిజ్జా ఫ్రెండ్స్, స్మాల్ది చికెన్ పిజ్జా తీసుకున్నాము ఒకటి. ఇంకా మేము ఎలాగో లంచ్ టైం వెళ్ళాము కాబట్టి అక్కడే లంచ్ ఇవన్నీ మనకి. చికెన్ పిజ్జా కూడా పర్లేదు, బాగానే ఉంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయొచ్చు. ఇది దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఫ్రెండ్స్. అక్కడ మాల్ కాబట్టి ఏది తీసుకున్నా మనకి ఫుడ్ సెక్షన్ అయితే మనకి కాస్ట్ ఎక్కువే ఉంటాయి అసలు, కానీ ఎప్పుడో ఒకసారి కాబట్టి తప్పదు అంతే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కేఎఫ్సి తీసుకున్నాము, ఫ్యామిలీ అందరు కలిసి వెళ్ళాము కాబట్టి ఇది ఒకటి కేఎఫ్సి తీసుకున్నాము. ఇది కూడా పర్లేదు, రీజనబుల్ ప్రైస్ వచ్చింది మనకి. లంచ్ టైంకి ఇదే మా లంచ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫుల్గా లాగేసి ఇంకా మళ్ళీ మాల్ మొత్తం చూడడానికి ఒక రౌండ్ వేసేసాము మొత్తం మేమైతే. ఇప్పుడు నేనేం తీసుకున్నాను చూపిస్తున్నాను చూడండి. పిల్లలు అయితే అంతే కదా, అల్లరి ఎక్కువ చేస్తారు అసలు. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు ఈ మాల్ విజిట్ చేసి. అన్నీ అది కావాలి ఇది కావాలి గేమ్స్ కావాలి అన్నీ అడుగుతూనే ఉంటారు పిల్లలు అయితే మాత్రం అసలు. కానీ పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్, బాగా టైం స్పెండ్ చేస్తారు. మీరు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు చూసినా మాల్ అంత పెద్దగా ఉంటుంది, బాగా షాపింగ్ చేయొచ్చు. చూడండి ఎంత బాగా టైం స్పెండ్ చేయొచ్చు మీరు కూడా. ఇది వచ్చేసి ఏం తీసుకున్నానంటే నేను డోనట్స్ తీసుకున్నాను పిల్లల కోసము, మా పిల్లల ఫేవరెట్ ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి నేను సీ ఫుడ్ అని చెప్పాను కదా, అవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక డ్రింక్, ఇది అసలు విజిట్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి అయితే అసలు స్కిప్ చేసేయండి. నేను వద్దన్నా మా పిల్లలు తీసుకున్నారు ఫస్ట్ టైం ఇది. ఇదైతే మీరు నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం ఇలాంటివి ఏమి మీరు బై చేయకండి ఫ్రెండ్స్ మీరైతే. నెక్స్ట్ ఇది నెక్స్ట్ నేను వచ్చేసి సీ ఫుడ్లో నేను ఫిష్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫిష్లో మనకి చాలా రకాలు ఉన్నాయి అసలు. ఫిష్ అయితే ఫిష్ టూ టైప్స్ మనకి ఎలా అంటే మనకి నార్మల్వి ఉంటాయి ఫిషెస్, అండ్ స్పైసీగా కావాలంటే స్పైసీవి, ఇంకా చాలా రకాలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు గ్రామ్స్లో అమ్ముతున్నారు మనకి. నేనైతే ఆల్రెడీ మనకి అంటే సోక్ చేసి పెట్టినవే చేసి తీసుకున్నాను. అంటే పెప్పరు, సాల్ట్, కారం, అల్లం, జింజర్ గార్లిక్ పేస్ట్ అవన్నీ మిక్స్ చేసి పెట్టినవే తీసుకున్నాను ఫ్రెండ్స్. అదొకటి తీసుకున్నాను, చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందో అనేది, ఫస్ట్ టైం కాబట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మటన్ తీసుకున్నాను, కొన్ని గ్రాసరీ ఐటమ్స్ తీసుకున్నాను, అలాంటివి పిల్లలు కొన్ని తీసుకున్నారు అంతే ఫ్రెండ్స్. మరీ ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదు. చూడండి ఇది వచ్చేసి ఫిష్, దీని పేరేంటో కూడా తెలియదు, ఫిష్ ఫ్రెండ్స్, ఇవి నార్మల్ ఫిషే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రూట్స్ కూడా కట్ కట్ చేసి ఉంచినవే ఉంటాయి అని చెప్పాను కదా, దాంట్లో మేము వచ్చేసి మ్యాంగో తీసుకున్నాము, రా మ్యాంగో. ఇవి కూడా పీసెస్లా తీసుకున్నాము. ఫిఫ్టీ గ్రామ్స్ ఎంత, ఇది మనకి థర్టీ రూపీస్ పడింది బాక్స్ వచ్చేసి మనకి. పర్లేదు, ఇది కూడా బాగుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. థర్టీ రూపీస్ అంటే రీజనబుల్ ప్రైసెసే, మనకి థర్టీ రూపీస్ పడింది. చూడండి, నేను ఇక్కడ వీడియో తీసుకుంటుంటే మా వాడు అల్లరి చూడండి వెనక నుంచి, చాలా ఫన్నీగా ఉంది కదా, మీరు చూస్తారనే పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ మొత్తం అయిపోయింది కదా, ఇంకా తినేసాక నెక్స్ట్ గేమ్స్ ఏరియా వచ్చేసాము. ఇంకో ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చేసాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి మొత్తం గేమ్స్ ఉంటాయి. చూడండి, ఇది ప్లే ఏరియా మొత్తం. అసలు ఇది ఏమిటంటే అందరికీ తెలిసిందే కదా, ఇది కార్డ్ తీసుకుంటే గేమ్స్ వస్తాయి అంతే. మేమైతే టైం ఎక్కువ అయిందని గేమ్స్ ఏమి ఎక్కువ ఆడలేదు ఫ్రెండ్స్. నార్మల్గా జస్ట్ ఒక రౌండ్ వేసి వచ్చేసాము, చూసేసి వచ్చేసాము అంతే. ఇది వచ్చేసి గేమ్స్ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది కూడా ఈ గేమ్స్ కూడా మీరు పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఆడొచ్చు ఫ్రెండ్స్. ఈ గేమ్స్ అన్ని గేమ్స్ ఉంటాయి మనకి ఇక్కడ. కార్డ్ని స్వైప్ చేస్తే చాలు అంతే, అసలు చాలా బాగుంటుంది. ఇది కూడా టైం పాస్ పిల్లలకైతే, గేమ్స్ ఆడుకుంటారు. ఇంకా చాలా చాలా గే రైడ్స్ ఉంటాయి. ఇంకా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇంకా చాలా రైడ్స్ ఉంటాయి. మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. లులు మాల్ అయితే మీరు ఒకసారి విజిట్ చేయాల్సిన ప్లేస్ అనే చెప్తాను నేనైతే. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్, ఫుల్ మాల్ వీడియో పెట్టాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి. పైన I card మీద ఇస్తాను చూడండి ఫ్రెండ్స్ లింక్స్ అనేవి. లాస్ట్ మాల్కి వెళ్ళినప్పుడు ఏమేమి షాపింగ్ చేశాను అనేది కూడా దాంట్లో ఉంది మొత్తం అంతా. మీరు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. కామెంట్స్ అయితే ఎవరు ఇవ్వడం లేదు, కామెంట్స్ పెట్టండి. ఇలా పిల్లలు బాగా మంచి టైం స్పెండ్ చేసే మాల్ అయితే ఇవి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఒక గేమ్ ఉంది. ఈ గేమ్స్ అన్నీ మేము మొబైల్లో ఆడడమే కానీ ఎప్పుడూ రియల్గా ఆడింది అయితే లేదు. ఈ వీడియో వచ్చేసి మా అబ్బాయి తీసిన వీడియో చూడండి. ఇప్పుడు ఈ హ్యామర్ ఉంది కదా, ఈ హ్యామర్తో మనం చూడండి ఈ గేమ్ ఎంత ఫన్నీగా ఉందో అసలు. ఈ హ్యామర్ తీసుకొని మనం దాని మీద ప్రెస్ దాని మీద కొట్టాలి అంటే ఇలా గట్టిగా కొడితే ఎంత పాయింట్స్ వస్తే అన్ని పాయింట్స్ అన్నమాట. ఇలా చూడండి, ఇలా మనకి గేమ్స్ అనేవి ఇంకా చాలా రకాలు ఉన్నాయి అసలు. అబ్బో ఎన్ని అంటే రైడ్స్ ఉన్నాయి. ఇంకా నేను ఫుల్గా మీకు చూపించలేదు కాబట్టి నార్మల్ జస్ట్ కొద్దిగా చూపిస్తున్నాను నేనైతే. ఇవ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి బైక్స్, కార్స్, ఇంకా కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ ఉన్నాయి. చూడండి, నేను మీకు మాల్ మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోరు, ఇది ప్లే ఏరియా, మొత్తం games area friends. Next fourth ఫ్లోర్లో మనకి ఫుడ్ సెక్షన్, మొత్తం ఫుడ్ ఐటమ్స్ చూడండి, మొత్తం ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. లేని దొర దొరకని ఫుడ్ అంటూ ఉండదు, అన్ని రకాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి టాయ్స్ ఏరియా. అలా ఒక్కో ఫ్లోర్కి ఒక్కోటి ఉంటాయి మనకి. చూడండి, మాల్ మొత్తం చూపిస్తున్నాను నేనైతే, ఎంత పెద్దగా ఉందో ఈ మాల్ అయితే. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసినా మీకు సరిపోదు, అంత ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకో ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ చూడండి, టాయ్స్ అనేవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అసలు.
కాస్ట్ కూడా మనకి మరీ హైగానే అనిపించాయి ఫ్రెండ్స్ నాకైతే. అసలు ఎన్ని రకాల టాయ్స్ అంటే ఇంకా పిల్లలు చూస్తే వదలు కదా, ఎందుకు వచ్చామా అన్నట్టు, ఈ సెక్షన్లో ఎందుకు వచ్చామా అని అన్నట్టు అనిపించింది నాకైతే. అందుకే జస్ట్ కొంచెం చూసేసి ఇంకా మేము బయటకు వచ్చేసాము. ఏం తీసుకోలేదు టాయ్స్ అనేవి, ఎందుకంటే అంత కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. దీనికన్నా మనకి ఆన్లైన్లో చాలా తక్కువ ప్రైజెస్కే దొరుకుతాయి ఫ్రెండ్స్ టాయ్స్ అనేవి. మీరు విజిట్ చేయండి అంతే. ఇక్కడ కొంచెం చూసేసి ఇంకా వచ్చేసాము ఫ్రెండ్స్. ఈ మాల్ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thank you for watching my video friends. Okay friends, bye all.